Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, భాగ్యాన్ని బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుడు ఇచ్చినటువంటి యొక్క సదవకాశాన్ని బట్టి ఈరోజు ఈ విధంగా బ్రతికి ఉన్నామంటే ఆయన కృప, జీవిస్తున్నామంటే ఆయన కృప. కాబట్టి దాన్ని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. నేను ఎంతగానో ప్రభుని ఆరాధిస్తూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుడు ఈ యొక్క లైవ్ ద్వారా ఎవరెవరైతే వీక్షిస్తున్నారో వారందరూ కూడా దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నారని, ఆరాధిస్తున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో కొద్దిసేపు వాక్య ధ్యానం చేద్దాం. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలని నేర్చుకుందాం. పరిశుద్ధాత్ముడు నీతో నాతో ఏం మాట్లాడుతున్నాడు అనే విషయాల్ని మనము నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలని ప్రభుపేట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ సమయంలో నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనం.
ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైనను.
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు.
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని ఆ పొద కాలిపోలేదు. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో అయా మాతో కొద్దిసేపు నీ వాక్య ధ్యానం చేస్తుండగా అయా మీరు మాతో మాట్లాడండి నాయన ప్రభా. నీ వాక్యం గురించి, నాయన సర్వసత్యమును గురించి, నిత్య జీవమును గురించి అయా నాయన ప్రభా అనేకమైనటువంటి విషయాలు మేము నేర్చుకోవడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచమని, సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా నాయన ప్రభా, నీ యొక్క మాటతో మమ్మల్ని తృప్తిపరచమని యేసునామని వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమయ్యెను. ఈ పొద అంటే ఏంటి? పొద అనేది పొద ఎవరికి ప్రత్యక్షమైంది అనే విషయాన్ని మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలన చేస్తే, మోషే గొర్రెలు కాపరుగా లేదా మంద కాయిచూ ఉండగా సీనాయి పర్వతం దగ్గరికి ఆయన వెళ్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఒక పొద మండుచు కాలుచూ ఉంటుంది. కానీ అక్కడ ఆ పొద నుండి వచ్చేటువంటి ఆ అగ్ని ద్వారా ఆ పొద కాలిపోవడం, పూర్తిగా బూడిదైపోవడం అనేది జరగడం లేదు. ఆ వింత సంఘటన మోషే చూసి, అయ్యో భలే వింతగా ఉంది, ఈ సంఘటన ఆశ్చర్యంగా ఉంది, ప్రపంచంలో ఇలాంటి వింత నేను ఎక్కడా చూడలేదే అని ఆయన ప్రేరేపితమై అక్కడ ఉన్నటువంటి ఆ కొండ మీద ఉన్నటువంటి ఆ నిప్పును చూడాలి, అక్కడ ఆ పొద ఏ విధంగా మండుచుంది అని ఆశ కలిగి ఆయన అక్కడికి వెళ్ళినట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ పొద దగ్గరికి వెళ్తున్నప్పుడు అంత దూరం సమీపంగా ఉండగానే పరిశుద్ధాత్మ దేవుడు అతనితో మాట్లాడి, నువ్వు నిలిచి ఉన్న స్థలం పరిశుద్ధ స్థలము, నువ్వు నిలిచి ఉన్నటువంటి స్థలం పవిత్రమైన స్థలము, కాబట్టి నీ చెప్పులు విడిచి దగ్గరికి రమ్మని ప్రభు అతనితో మాట్లాడుతున్నాడు. కాబట్టి అప్పుడు మాట్లాడుతున్న సందర్భం ఏంటంటే, అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచూ ఉండెను, కానీ ఆ పొద కాలిపోలేదు. అప్పుడు ఆ పొద ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ యొక్క మండుచున్నటువంటి పొదలో మోషేతో మాట్లాడుతున్నటువంటి సందర్భం చూడొచ్చు. నా ప్రభు ఎంత సజీవుడు అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి వస్తువును కూడా వాడుకుని ఆయన మాట్లాడడానికి సమర్థుడు. అయితే బైబిల్లో సెలవిస్తుంది, నా మాట అగ్ని వంటిది కాదా? అసలు అగ్ని అంటే ఏంటి? అసలు అగ్నితో ప్రభు ఎందుకు మాట్లాడాలనుకుంటున్నాడు? అగ్ని ద్వారా కూడా ప్రభు ఏ విధంగా ఎందుకు మాట్లాడాలని అనుకున్నారనే విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే అగ్ని పవిత్రతకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఈ పవిత్రత కలిగినటువంటి దేవుడు, పవిత్రంగా జీవించేటువంటి దేవుడు, పవిత్రంగా ఉండేటువంటి ఆయన మనందరితో పవిత్రం గురించి మాట్లాడుతూ నువ్వు పవిత్రంగా జీవించాలని, యథార్థవంతమైనటువంటి జీవితం జీవించాలని, ప్రభుకి ఇష్టకరంగా జీవించాలని, నీతిగా జీవించాలని పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు చేసేటువంటి కార్యాలు ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా పరిశుద్ధాత్ముడు ఉండి వారి యొక్క పాపాలను ఒప్పింపజేయవాడుగా మనం చూస్తాం. వారిని నిత్య జీవానికి, రాజ్యానికి వారసులుగా చేయడానికి ప్రభు ప్రతిరోజు ఎంత ప్రయాసపడుతున్నాడు అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో అగ్ని అంటే మాట, ఆయన మాట ఏంటంటే అగ్ని వంటిది. అగ్ని ఇంకొక దానికి సాదృశ్యంగా ఉంటుంది. అగ్ని స్వచ్ఛతకు సాదృశ్యంగా ఉంటుంది. అగ్నిలో నువ్వు నీళ్ళేస్తే వెంటనే ఆరిపోతుంది. దాని అర్థం ఏంటంటే అగ్ని పాపాన్ని, లేదంటే అగ్ని అంటే ఒక మనిషి పవిత్రంగా జీవిస్తున్నాడంటే పాపం అనేది ఆ మనిషిలో ప్రవేశించినప్పుడు పరిశుద్ధుడు ఆ యొక్క ఇంట్లో కానీ నీలో కానీ నాలో కానీ ఉండడనే విషయాన్ని తెలియజేస్తున్నాను. అగ్ని వంటి మాటతో నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినటువంటి వ్యక్తి ఆ యొక్క అగ్ని వంటి స్వభావమే కలిగి ఉంటాడనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ యొక్క మండుచున్నటువంటి పొదలో మోషే గారితో ఏం మాట్లాడారనే విషయాన్ని ఒక్క చక్కగా 2-3 నిమిషాలు మాట్లాడి తర్వాత నా అంశాన్ని కంటిన్యూ చేస్తాం. నా ఇజ్రాయేల్ ప్రజల మొరలు నాకు వినపడ్డాయి, వారి మూలుగులు నాకు వినపడ్డాయి, వారు బానిసత్వంలో ఉన్నారు, వారి కష్టాలు నేను చూశాను, వారిని విమోచించడానికి లేదంటే వారిని విడిపించడానికి నేను నువ్వు వెళ్ళు, నీ పక్షాన నేను ఉండి యుద్ధం చేసి వారిని అందరినీ కూడా మన దేశానికి నేను ఏదైతే వాగ్దానం చేశానో ఆ వాగ్దాన భూమికి వారిని తీసుకుని రావాలి అని ఆయనతో మాట్లాడినటువంటి సందర్భాలు చూస్తాం. అయితే అక్కడ అనేకమైనటువంటి విషయాలు జరుగుతాయి. వాటన్నిటికీ ప్రభు సమాధానపరిచి అతనికి అనేక విషయాలు నేర్పించి ప్రభు మోషేని పంపించినట్లు చూస్తాం. అలాగే ఆ అగ్ని అప్పుడుతో ఆగిపోలేదు. చూస్తాము ఆ తర్వాత వచనాల్లో ఇజ్రాయెల్ పక్షాన అదే అగ్ని మేఘస్తంభంగాను అగ్నిస్తంభంగాను ఏ విధంగా వారిని వెంటాడింది అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. నిర్గమకాండము 13వ అధ్యాయం 22వ వచనం. నిర్గమకాండము 13వ అధ్యాయము 22వ వచనం. ఆయన పగటి వేళ మేఘస్తంభంనైనను రాత్రి వేళ అగ్నిస్తంభంనైనను ప్రజల యొద్ద నుండి తొలగిపోలేదు అని చూస్తాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు వారి ద్వారా మనకి ఏం చెప్తున్నారనే విషయాన్ని మనం గ్రహించినట్లయితే, ఇజ్రాయేల్ ప్రజలు బానిసత్వం నుండి బయటకు వస్తున్నప్పుడు వారికి మొదట ఎదురైనటువంటి సమస్య ఏంటంటే ఎర్ర సముద్రం ఎదురైంది. ఆ ఎర్ర సముద్రంని దాటి ఎలాగ వెళ్ళాలి, వెనకతలు చూస్తే శత్రువులు మమ్మల్ని తరుముతున్నారు, ఈ శత్రువుల నుంచి మేము ఏ విధంగా తప్పించుకోవాలి అనేటువంటి అయోమయంలో ఉన్నారు, నిస్సహాయతలో ఉన్నారు, ఏమీ చేయలేనటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో వారు కొనసాగుతున్నట్టు మనం చూస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభువు వారితో వారి పక్షాన ఉండి ప్రభువు వారి పక్షాన నిలబడినట్టు మనం చూస్తాం. ప్రభువు వారి పక్షాన యుద్ధం చేసినట్టు చూస్తాం. అందుకే ఆ వచనంలో ఆ తర్వాత కాలంలో చూస్తే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి వారికి పగలు మేఘస్తంభం అంటే ఎండ ఉండేటువంటి పరిస్థితి లేకుండా చల్లటి వాతావరణం కలిగించడానికి మేఘస్తంభంగాను, రాత్రి వేళ అగ్నిస్తంభముగా ఉండి వారికి ఒక లైటింగ్ లాగా దేవుడు వారి పక్షాన్ని ఉన్నట్టు చూస్తాం. అయితే ప్రభు మాట ఎంత స్పష్టంగా తెలియజేస్తుందంటే, అగ్ని వంటి మాటతో నిన్ను తృప్తిపరుస్తాడు. అగ్ని వంటి సమస్యలే నిన్ను వెంటాడొచ్చు కొన్ని సందర్భాల్లో. అలాంటి అగ్ని వంటి సమస్యలు గుండా కూడా ప్రభు నిన్ను తీసుకొని బయటికి రావడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు సమర్థుడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. నీవంటే అలాంటి సమస్యల్లో ఏదైనా సమస్య కావచ్చు, ఏదైనా పోరాటాలే కావచ్చు, ఎలాంటి సమస్యలు గుండా నువ్వు వెళ్ళొచ్చు. అయితే అలాంటి సమస్యల నుంచి విడిపించడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు సమర్థుడు. అలాంటి అగ్ని వంటి సమస్యలు లేదంటే మనల్ని బంధిస్తున్నటువంటి ఈ యొక్క సమస్తమైనటువంటి కీడుల నుంచి నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను తప్పించడానికి సమర్థుడు అనే విషయాన్ని నీకు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అగ్ని లాంటి సమస్యలే నిన్ను వెంటాడినా నీ బాధ నుంచి, సమస్య నుంచి నేను బయటికి రాలేను, ఇలాంటి సమస్యల నుంచి నన్ను విడిపించడానికి ఏ ఒక్కరికి ఏ విధమైనటువంటి అర్హత లేదు అని అనుకోవచ్చు. కానీ అలాంటి సమస్యల్లో ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజల్ని ప్రభు నా యేసయ్య తప్పించినట్లే ఈరోజు అలాంటి సమస్యల్లో నువ్వు ఉన్నావేమో, నా ప్రభు యేసుక్రీస్తు తప్పించడానికి సమర్థుడు. ఎందుకంటే బానిసత్వంలో మగ్గిపోతున్న ఇజ్రాయేల్ ప్రజలకి ఏ విధమైనటువంటి సహాయం అందుతుందా లేదా అనేటువంటి ఆలోచనలో ఉన్నాయి.
అలాంటి వారికి, ఆ బానిసత్వంలో మునిగిపోయినటువంటి వారికి అగ్ని వంటి మాట నా ప్రభువైన యేసుక్రీస్తు మాట ఒక వ్యక్తిని ప్రేరేపించి ఈ వ్యక్తి ద్వారా ఆ సమస్యను తీర్చి ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించి కనాను చేర్చినట్లు మనం చూస్తాం. ఈరోజు అలాంటి సమస్యలు గుండా నువ్వు వెళ్తున్నావేమో, ఇజ్రాయేల్ పడినటువంటి అదే కష్టాలు, అలాంటి పోరాటాలు, అలాంటి బానిసత్వం నువ్వు అనుభవిస్తున్నావేమో. ఇదిగో నా మాట అగ్ని వంటిది కాదంటే నా దేవుని మాట నీ దగ్గరకు వస్తుంది, నా దేవుని మాట నీతో మాట్లాడుతుంది, నా దేవుని మాట నిన్ను ప్రేరేపిస్తుంది, నా యేసుక్రీస్తు మాట నిన్ను ప్రభావితం చేస్తుంది, నా యేసుక్రీస్తు మాట ఆ బానిసత్వం నుండి, ఆ యొక్క కష్టకాలం నుండి, ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి నిన్ను తప్పించగలడు అనే విషయాన్ని ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిస్సహాయతలో ఉన్న నిన్ను విడిపించడానికి నా ప్రభువైన యేసుక్రీస్తు సమర్థుడు. ఏ విధంగా కావచ్చు, శారీరకంగానే నీకు వచ్చేటువంటి సమస్యలే కావచ్చు, ఆధ్యాత్మికంగానే నీకు వచ్చేటువంటి సమస్యలే కావచ్చు, వాటన్నిటిని విడిపించడానికి నా ప్రభువైన యేసుక్రీస్తు సమర్థుడు అనే విషయాన్ని నీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన స్నేహితులారా, ప్రభువు చెప్తున్న మాట స్పష్టంగా నెరవేర్చగలటువంటి సమర్థుడు. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు కాబట్టి ఆయన నిన్ను విడిపించడానికి సమర్థుడే అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క మరొక వచనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనం. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనం.
నా మాట అగ్ని వంటిది కాదా?
నా మాట అగ్ని వంటిది కాదా?
బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా?
బండను చాలమే, ఫస్ట్ ఇది ధ్యానం చేద్దాం. నా మాట అగ్ని వంటిది కాదా? ప్రభు మాట ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే, నా మాట అగ్ని వంటిది కాదా? నువ్వు అగ్ని లాంటి సమస్యలు గుండా వెళ్తున్నావేమో, అగ్ని లాంటి ఇరుకులు గుండా వెళ్తున్నావేమో, అలాంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నావేమో, కానీ నా ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను ఆ యొక్క మాట ద్వారా నిన్ను విడిపించగలడు. ఇగో యిర్మీయా గ్రంథంలో రాస్తున్నట్టుగా ఆయన మాట అగ్ని వంటిది, ఆయన మాట శక్తి గలది, ఆయన మాట ప్రభావం గలది. ఆయన మాట ద్వారానే, ఇంకో చూడండి, ఆయన మాట ద్వారానే ఆకాశాన్ని సృష్టించాడు, ఆయన మాట ద్వారానే భూమిని సృష్టించాడు, ఆయన మాట ద్వారానే సమస్తమైనటువంటి సృష్టిని సృష్టించాడు, ఆయన మాట ద్వారానే ప్రపంచంలో ఉన్నటువంటి సమస్తము జరుగుతుంది. ఒక మనిషికి ఒక అధికారం కావాలన్న నా ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చినది, ఒక మనిషికి ఒక పదవి ఇవ్వాలన్న నా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడింది. ఒక మాట, ఎవరి మాట? నా ప్రభువైన యేసుక్రీస్తు మాట అనేది ఎంత ప్రభావితం గలది అంటే అగ్ని వంటి మాటలు. కొంతమంది సాధారణంగా జనరల్గా సమాజంలో ఉన్నవారు ఏం చేస్తారంటే అనేకమైనటువంటి మాటలు మాట్లాడి ఒక మనిషిని ఎంత కృంగదీయాలో, ఎంత బాధ పెట్టాలో, ఎంత ఇబ్బంది పెట్టాలో, ఎంత శారీరకంగా నలగొట్టాలో నలగొట్టేటువంటి సమాజంలో ఉన్నాం మనం. ఒక మనిషి ఎదుగుతున్నాడు అంటే పక్కనున్నటువంటి వారు ఓర్వలేని స్థితిలో ఉన్నారు. ఒక మనిషి శారీరకంగా ఒక 4 రూపాయలు డబ్బులు పోగేసుకుంటున్నారంటే పక్కనున్న వాళ్ళకి ఎంత ఈర్ష అంటే అంత ఈర్ష ఉంటుంది. ఒక మనిషి చక్కగా ఒక కారు కొనుక్కున్నాడు, బంగ్లా కట్టుకున్నాడు అంటే సాటి మనిషి ఓర్వలేడండి. అలాంటి సమాజంలో ఉన్నాడు. కానీ నా ప్రభు యేసుక్రీస్తు నువ్వు ఎదిగితే ఆనందపడతాడు. నువ్వు దినదినము అభివృద్ధి చెందితే ఆయన ఆనందపడతాడు. ఆయన మాట ద్వారా నిన్ను ఆశీర్వదించగలడానికి సమర్థుడు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. తల్లి తన బిడ్డలనైనా మర్చునేమో కానీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను నన్ను మరవడు అనే విషయాన్ని నీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సమయం సమయం రాబడికి తల్లిదండ్రులే మనల్ని ఇంటి నుంచి వెలివేయొచ్చు. నువ్వు ఇప్పటి వరకు చేసింది చాలరా నాన్న, మమ్మల్ని వదిలి వెళ్ళిపో అని అనవచ్చు. మన బంధువులే మనల్ని బాధ పెట్టి మనల్ని ఇంటి నుంచి గెంటి వేయచ్చు. లేదంటే ఆ యొక్క ఏంటంటారు కులగజ్జి కూడా ఉన్నట్టుగా కొంతమంది మా దగ్గర నుంచి పోరా బాబు అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి సొసైటీలో ఉన్నటువంటి మనము ఇలాంటి నిస్సహాయతగా జీవించేటువంటి పరిస్థితులు కూడా మనం వెళ్ళొచ్చు. అయితే నా ప్రభు అయిన యేసుక్రీస్తు అటువంటి స్వభావం కలిగిన వాడు కాదు. నువ్వు దీనుడిగా ఉన్నావా, దరిద్రుడిగా ఉన్నావా, అలాంటి వారిని కూడా ప్రేమించేటువంటి దేవుడు. అందుకే వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, తల్లిదండ్రులు లేని వారిని ప్రేమించండి, విధవరాలని పట్ల మీ ప్రేమను వ్యక్తం చేయండి, విధవరాలని పట్ల మీ దయను చూపించండి, అనాథుల పట్ల మీ ప్రేమను వ్యక్తం చేయండి, తల్లిదండ్రులు లేని వారి పట్ల మీ ప్రేమను వ్యక్తం చేయండి అనే విషయాలను ప్రభు ఎందుకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంటే, ఎన్నిక లేని వారి పట్ల ప్రభు ప్రేమ అధికంగా ఉంటుంది. నీవు ప్రజలందరి చేత తిరస్కరించబడుతున్నావా? నువ్వు అయిన వాళ్ళ చేత తిరస్కరించబడుతున్నావా? నీ తల్లిదండ్రుల చేత, బంధువుల చేత, తోబుట్టుల చేత, అందరి చేత తిరస్కరించబడుతున్నావు. ఇదిగో నా ప్రభు యేసుక్రీస్తు నీతో నేను మాట్లాడుతున్నాడు. ఆయన మాట అగ్ని వంటి మాట. నువ్వు అలాంటి సమస్యలు గుండా వెళ్తున్నావే, నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను విడిపించడానికి సమర్థుడు. ఏ విషయంలోనైనా నువ్వు కష్టాల్లో, కన్నీళ్ళలో, ఇబ్బందుల్లో, లేదంటే ఈ యొక్క వ్యసనానికి అలవాటు పడిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు ఉండొచ్చు. ఆ వ్యసనాన్ని నుంచి విడిపించడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు సమర్థుడు అనే విషయాన్ని నీకు తెలియజేస్తున్నాను. ఆధ్యాత్మిక స్థితిలో నిత్య రాజ్యమును గురించినటువంటి అవగాహన మన అందరూ పెంచుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ నా మాటలు కొనసాగిస్తూ ఉన్నాను. ఆదికాండము 19వ అధ్యాయము 24వ వచనం.
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి అగ్ని గంధకమును
అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములో
అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణ మైదానమంతటిని ఆ పట్టణంలో నివసించిన వారందరి మీదను నేల మొక్కలను నాశనం చేసెను.
నేల మొక్కలు.
ఈ విషయాన్ని మనం ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రభువు ఆయన మాట ద్వారా ఒక మనిషిని ఎంత ఆశీర్వాదకరంగా మారుస్తాడు, ఒక మనుషుల్ని ఎంతగా ఇజ్రాయేల్ ప్రజల్ని ఆయన మాట ద్వారా, అగ్ని వంటి మాట ద్వారా వారందరినీ ఏ విధంగా రక్షించాడు అనే విషయాన్ని మనం చూసాం కదా. ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణం మీద ఏమి వచ్చింది అంటే అగ్ని గంధకములు కురిపించి ఆ పట్టణాన్ని, నేల మొక్కలని అన్నిటినీ నాశనం చేసినట్లు మనం చూస్తాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అయిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆ ఊర్లో కనీసం ఒక 5, ఒక 10 మంది కూడా నీతిమంతులు లేకపోవడమే. ఎందుకు 10 మంది నీతిమంతులు లేకపోవడం అంటే అబ్రహాము దేవునితో అడుగుతాడు, దేవుడు చెప్తాడు అబ్రహాంతో పలానా పట్టణాన్ని నేను నాశనం చేస్తున్నాను అంటే అబ్రహాము దేవునితో మాట్లాడినప్పుడు ఆయన క్యాలిక్యులేషన్ చేసుకుని, అయ్యా ప్రభా 50 మంది ఉంటే కాపాడవా, 40 మంది ఉంటే కాపాడవా, ఒక 30 మంది ఉంటే కాపాడవా అంటే అక్కడ కనీసం ఒక 10 మంది కూడా నీతిమంతులు లేని పరిస్థితి. అంటే ఎంత బలాత్కారం చేత నిండబడిందో మీరు అర్థం చేసుకోవాలి, ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారో అర్థమవుతుంది, ఎంత విధేయత లేని వారుగా వారు ఉన్నారో చూడవచ్చు. ఎంత ఇంకా చెప్పాలంటే దేవుని బిడ్డలు అక్కడికి వచ్చినప్పుడు ఆ బిడ్డల మీదే బలాత్కారం చేయడానికి సిద్ధపడినటువంటి మూర్ఖమైనటువంటి ప్రజలు వాళ్ళు. అలాంటి ప్రజల్ని ఆ మధ్యలో నివసిస్తున్నటువంటి వ్యక్తి లోతు. నిజంగా నా ప్రభు నీతిమంతుడు. ఎంత నీతిమంతుడు అంటే నువ్వు నీతిమంతుడిగా యథార్థవంతుడిగా నువ్వు జీవించినట్లయితే అలాంటి పరిస్థితుల్లో కూడా ఆ ఊరు నుంచి, ఆ యొక్క బలాత్కారం చేత నిండబడినటువంటి ఆ ఊరు నుంచి లోతును తప్పించేటట్లు మనం చూస్తాం. లోతును తప్పించిన తర్వాత ఇదిగో సొదొమ గొమొర్రా మీద ఒక భయంకరమైనటువంటి అగ్ని ఆకాశం నుండి పడింది. ఆ అగ్ని పడినటువంటి ఆ అగ్ని ఎంత ప్రభావం కలదంటే ఇప్పటికీ కూడా ఆర్కియాలజీ సైంటిస్టులు ఆ యొక్క సల్ఫైర్ కలిగినటువంటి ఆ యొక్క సల్ఫైర్ని చెక్ చేస్తున్న ప్యూరిటీ ఎక్కువ ఉందంట ఆ ప్రాంతంలో. అంటే ఆకాశం నుండి ఎంత ప్రభావంగా ఎంత మండిపోయిందో చూడొచ్చు. మేము ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో మా సార్ చెప్పేవాడు, వీటిని నెత్తి మీద HCl పోసేయాలరా, నెత్తి మీద ఉన్నటువంటి సల్ఫ్యూరిక్ యాసిడ్ పోసేయాలరా, నెత్తి మీద ఉన్నటువంటి ఎంట్రుకలన్నీ ఊడిపోతాయి, మొత్తం బోడిగుండు అయిపోద్ది అని చెప్పేవాడు, కాలిపోద్ది అని చెప్పేవాడు ఏ కెమిస్ట్రీ సార్. ఏంటంటే అంత ప్రభావంగా ఆ యొక్క సల్ఫ్యూరిక్ యాసిడ్ నేల మీద ఉన్నటువంటి ఏ ప్రాణి బతకడానికి అవకాశమే లేకుండా అంత ప్రభావంగా పనిచేసినట్టు చూస్తాం. కాబట్టి ఇక్కడ చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఆయన అగ్ని వంటి మాట, ఆయన ఎంత అగ్ని, ఆ ప్రభావం మనం చూడలేము. అగ్ని మామూలుగా మండేటువంటి అగ్ని వేరు, ఆ యొక్క అగ్ని సల్ఫ్యూరిక్ యాసిడ్తో మండినటువంటి అగ్ని ఎంత ప్రమాదం అంటే అంత ప్రమాదం. నాకు తెలిసి లోతులో అక్కడ బైబిల్లో గ్రంథస్థం చేయబడినటువంటి వ్యక్తులు తప్ప ఏ ఒక్కరూ తప్పించుకొని ఉండరు ప్రభు యొక్క అగ్ని నుంచి. ఆయన అగ్ని, ఆయన యొక్క కోపము, ఆయన ఉగ్రత మనం ఊహించలేనిది. ఇది ఎంత ఊహించలేనిదంటే నరకము ఎంత ప్రభావంగా ఉంటుందో అంత ప్రభావంగా ఆయన యొక్క కోపం కూడా అలాగే ఉంటుంది. అందుకనే రాస్తూ ఉంటాడు, దయచేసి ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క వాక్యం ద్వారా లేదా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో మనం కట్టబడాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇదిగో ఇదే విధంగానే లోతు కాలంలో జరిగినట్లుగానే రాకడ కూడా జరుగుతుంది, రాకడ సమయంలో కూడా జరుగుతుంది. ఎందుకంటే నమ్మి బాప్తీసం పొందినవాడు నిత్యరాజ్యానికి వారసుడవుతాడు, నమ్మి బాప్తీసం పొందినవాడు పరలోకాన్ని చేర్చుకుంటాడు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ విధమైనటువంటి అగ్ని రాబోయే కాలంలో జరుగుతుంది, అంత్యకాలాల్లో జరుగుతుంది, ప్రపంచం మీద మరలా ఒక్కసారి జరగబోతుంది. అది ఎప్పుడు అంటే లూకా సువార్త 17వ అధ్యాయము 29వ వచనం ఒకసారి తీయమ్మా. లూకా సువార్త 17వ అధ్యాయము 29వ వచనం.
అయితే లోతు సొదొమను విడిచిపోయిన దినమున
అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిచి.
ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ.
చాలండి. ఇగో లోతునికి తప్పించినటువంటి దేవుడు ఏ విధంగా లోతు నీతిమంతుడిగా యథార్థవంతుడిగా జీవించి తన కాలంలో తప్పించబడ్డాడు. ఈరోజు యథార్థమైనటువంటి జీవితం జీవించినట్లయితే కూడా నువ్వు నీతిమంతుడిగా యథార్థవంతుడిగా జీవిస్తే రాకడ కాలంలో వచ్చేటువంటి ఆ ఉగ్రత నుంచి, ఆ ప్రమాదం నుంచి నువ్వు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందని ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాతో తెలియజేస్తున్నాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే అగ్ని వంటి ఆ యొక్క గంధకంలో నుంచి లోతుని తప్పించినట్టుగానే ఈరోజు నిన్ను నన్ను తప్పించబోతున్నాడు. నువ్వు యథార్థంగా జీవిస్తే, ప్రభువుకి చిత్తానుసారంగా జీవిస్తే, పరిశుద్ధాత్మ నడిపింపు చేత కొనసాగించబడితే, ఆత్మ కార్యాలు నువ్వు జరిగించుకోగలిగితే, ఉన్నతమైనటువంటి ఒక కృపను నువ్వు పొందుకోగలిగితే కనుక రాకడ సమయం ఆసన్నమవుతుంది. ఆ సమయంలో ప్రభు నిన్ను తప్పిస్తాడు, ఉన్నతమైనటువంటి ఒక నిత్య రాజ్యానికి నిన్ను చేరుస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే లోతుని తప్పించినట్టుగానే ఆ వచనం మళ్ళీ ఒకసారి చదవండి అమ్మా. లోతుని తప్పించినట్లుగానే అయితే లోతు
అయితే లోతు సొదొమను విడిచిపోయిన దినమున
సొదొమను విడిచిపోయిన దినమున ఆకాశము నుండి
ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి
అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను.
వారిని అందరినీ నాశనం చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున
ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును.
ఆ దినమున.
చాలు, ఒక్క నిమిషం చూడండి. ఆ రోజు ఇప్పుడు ఎప్పుడు జరుగుతుంది? మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగుతుందంట. మరలా ఇంకో రెండో రాకడలో మనం నా ప్రభు అయిన యేసుక్రీస్తు మేఘాల మీద వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు, ఆయన వచ్చిన